Sorry.
I'm very sorry అన్నాగా.
నువ్వెందుకు సారీ?
Bigg Boss season 9 grand ఫినాలేకి మరో 2 వారాల సమయం మాత్రమే ఉంది. ఇక తాజాగా 13వ వారం నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది. ఈ వారం కూడా హౌస్మేట్స్ మధ్య హీటింగ్ డిస్కషన్స్ జరిగాయి. నామినేషన్స్ ప్రక్రియ పూర్తయ్యేసరికి లిస్టులో మొత్తం ఆరుగురు సభ్యులు చేరారు. కెప్టెన్ కళ్యాణ్కి ఎలాగో ఇమ్యూనిటీ ఉంది. మరి కళ్యాణ్ కూడా ఈ వారం నామినేషన్స్ నుంచి తప్పించుకుంది ఎవరు? ఈ ప్రక్రియ ఎలా జరిగింది చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్‌బాస్ సీజన్ 9 నుంచి ఆదివారం దివ్యనిఖిత ఎలిమినేట్ అయిన సంగతి తెలిసిందే. ఎలిమినేషన్ రౌండ్కి దివ్యతో పాటు sumanshetty కూడా వచ్చాడు. సుమన్ సేఫ్ కాగా దివ్య అవుట్ అయింది. ఇక తాజాగా 13వ వారం నామినేషన్స్ ప్రక్రియ హౌస్లో పూర్తయింది. ఈసారి షుగర్తో చేసిన సీసాని తల మీద కొట్టి నామినేట్ చేయాలని బిగ్‌బాస్ చెప్పాడు. ఈ వారం కూడా హౌస్మేట్స్ మధ్య గట్టిగానే వార్ నడిచింది. రీతు, డీమాన్ ఇద్దరిని immanuel నామినేట్ చేశాడు. అలానే భరణి, sanjana, డీమాన్ ఇద్దరిని నామినేట్ చేశాడు. అలానే రీతు ఏమో సుమన్ శెట్టిని నామినేట్ చేసింది. ఇలా మొత్తానికి నామినేషన్స్ ప్రక్రియ పూర్తయ్యేసరికి ఆరుగురు లిస్టులో చేరారు. అయితే ఇందులో భరణి ముందు నామినేషన్స్లో లేడని సమాచారం. అయితే కళ్యాణ్కి ఒకరిని సేవ్ చేసి నామినేషన్స్లో లేని మరొకరిని స్వాస్ చేసే పవర్ ఇచ్చినట్టు తెలిసింది. దీంతో కళ్యాణ్ ఇమ్మాన్యుయేల్ని సేవ్ చేసి ప్లేస్లో భరణిని నామినేషన్స్లో చేర్చినట్టు తేలింది. ఇలా ఇమ్ము ఈ వారం నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యాడు, భరణి బుక్ అయ్యాడన్నమాట. ఇక ఈ వారం లిస్ట్ గమనిస్తే rithuchoudhary, sumanshettyలు డేంజర్ జోన్లో ఉండే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే గత వారం నుంచి sanjana గ్రాఫ్ అమాంతం పెరిగింది. ముఖ్యంగా రీతు డిమాండ్లపై sanjana చేసిన కామెంట్లు, వాళ్ళపై సోషల్ మీడియాలో వస్తున్న నెగిటివిటీ వల్ల sanjanaకి హైప్ పెరిగింది. దీంతో తోడు వీకెండ్ ఎపిసోడ్లో nagarjuna సారీ చెప్పమన్నా కూడా sanjana ముందు ఒప్పుకోలేదు. కావాలంటే హౌస్ నుంచి వెళ్ళిపోవడానికి రెడీ అంటూ sanjana డేరింగ్గా మాట్లాడడం ఆడియన్స్కి నచ్చింది. దీంతో ఈ వారం కూడా sanjanaకి అదే ఊపు కొనసాగే ఛాన్స్ కూడా ఉంది. ఇక తనూజ డిమాండ్లకి ఓట్ బ్యాస్ ఎలా బాగుంది కనుక వాళ్ళు ఎలాగూ సేవ్ అయిపోతారు. ఇక భరణి విషయం కూడా అటో ఇటో అన్నట్టుగానే ఉంటుంది. కానీ 2 వారాలుగా భరణి ఓటింగ్ బాగానే పడుతుంది. మరి కీలకమైన ఈ వారంలో భరణి ఆట ఎలా ఉంటుంది అనే దానిపై ఓటింగ్ ఉండే ఛాన్స్ ఉంది. మరోవైపు ఈ వారం డబుల్ ఎలిమినేషన్ పెడితే సుమన్ శెట్టితో పాటు వెళ్ళేది రీతునా లేక భరణినా అనేది చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.